కృపా సత్య సదయుడవై సదయుడవై నా పాదములు త్రొట్టిల్లనివ్వక స్థిరపరచి స్థిరపరచి నీ కృపలో నడిపించువాడవు వాడవు. ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా. మహామహిమతో సత్య సంపూర్ణుడా, కరములు చాసి జలరాశులలో నుండి నన్ను లేవనెత్తితివి. క్షేమమును దయచేసి నన్ను వెంబడించి అనుదినం కాసితివి. కరములు సాసి జలరాశులలో నుండి నన్ను లేవనెత్తితివి. క్షేమమును దయచేసి నన్ను వెంబడించి అనుదినం కాసితివి. అక్షయుడా ప్రేమను చూపి ఆదరించినావు, నిర్మలుడా బాహువు చాపి దీవించువాడవు. అక్షయుడా ప్రేమను చూపి ఆదరించినావు, నిర్మలుడా బాహువు చాపి దీవించువాడవు. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా. నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, పదివేలలోన గుర్తించదగిన సుందరుడవు నీవు. అపరంజి పాదములు అగ్ని నేత్రములు కలిగిన వాడవు. పదివేలలోన గుర్తించదగిన సుందరుడవు నీవు.
అపరంజి పాదములు అగ్ని నేత్రములు కలిగిన వాడవు. ఉన్నతుడా మహోన్నతుడా ఆరాధించెదను, రక్షకుడా ప్రభాకరుడా నిన్ను ఆరాధించెదను. ఉన్నతుడా మహోన్నతుడా ఆరాధించెదను, రక్షకుడా ప్రభాకరుడా నిన్ను ఆరాధించెదను. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా. హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. రెండు చేతులు పైకి చేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్దాం అందరూ కూడా హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మరి యొక్క రాత్రికాలపు సమయంలో మనల్ని ప్రేమించి వచ్చినటువంటి దైవజనులు, అభిషక్తులు, మరి డాక్టర్ బిషప్ చంద్రపల్లయ్య గారిని ఈ సమయంలో వాక్యం అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ నేను ఆహ్వానించుకుందాం.
Praise the lord, హల్లెలూయా. అమ్మ గట్టిగా హల్లెలూయా చెప్పండి. దాదాపు మీకు వాక్యం తెలియపరచడానికి ఇంచుమించు ఒక 200 కిలోమీటర్ల దూరం వెళ్ళి అనవసరంగా రాజాకు నేను ఏమంటారు మాట ఇచ్చాను అని మాట తప్పిపోక ఈ యొక్క సాయంకాల సమయంలో మీ దగ్గరికి రావాల్సి వచ్చింది. దేవుని యొక్క మహాకృపను బట్టి ఉదయం రావులపాలెం వెళ్ళి అక్కడ నుండి బయలుదేరి మరలా ఇప్పుడు రంపచోడవరం వచ్చి రంపచోడవరంలో జస్ట్ నాన్నగారిని దించి మరలా నేరుగా మీ దగ్గరికి రావడం జరిగింది. మరలా ఉదయమే దాదాపు రేపు ఉదయమే మా సంఘ సభ్యులతో కూనవరం మీటింగ్స్కి వెళ్తున్నాం, అంటే దండయాత్రకి. ఏదేమైనా ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని అభిషేకింపబోతున్నాడు. దేవుడు ఈ రాత్రి తన ఆత్మ చేత మిమ్మల్ని కాపాడబోతున్నాడు. దేవుని చిత్తము లేకుండా ఇప్పుడు కాదు ఎప్పుడు ఏది జరగదని నమ్మిన వారు గట్టిగా హల్లెలూయా తెలియపరుస్తారా?
ప్రియులారా, కొద్ది నిమిషాలు రాజా గారికి అలాగే పాస్టమ్మ గారు ఏరమ్మా, అమ్మ ప్రైజ్ లార్డ్. ఎవరు మీరమ్మ? Very good. అంటే తెలియదు కదా, ఇలా నాకు ఐడియా ఉంది. Very good. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. నాకు ఈ సమయం ఇచ్చిన తమ్ముడు, వారి భార్య, పాస్టమ్మ గారికి, పిల్లలకి నా హృదయపూర్వకమైన వందనాలు. అసలు రాజా గారు ఎవరో నాకు తెలియదు. కేవలం గత జాన్యువరిలో మా తల్లికి బాగోలేనప్పుడు వారు అనుకోని సందర్భంలో జస్ట్ మాట పరిచయం మాత్రమే, ముఖ పరిచయం మాత్రమే. ఆ రోజున పరిచయమైన రాజా గారితో ఈ రోజు వరకు కూడా ఆయా సందర్భాల్లో కలిసి ప్రయాణం చేయడానికి, అనేక విషయాల్లో వారితో మాట్లాడడానికి ఒక దైవజనుడిగా దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. దేవుని యొక్క మహాకృపను బట్టి మీ మధ్యన ఉంటున్న దైవజనుడిగా నేను దేవుని ద్వారా ఆశీర్వదించబడిన వాణ్ణి. విజయనగరంలో 15 సంవత్సరాలు దైవ పరిచర్య చేసి అక్కడ నుండి రంపచోడవరం వచ్చి దేవుని పరిచర్య ప్రారంభించి దాదాపు 26 సంవత్సరాల్లో దేవుడు అంచులంచులుగా నన్ను ఆశీర్వదించిన విధానం నాకు తెలుసు. ఎందుకు ఈ మాట నేను మీకు తెలియపరుస్తున్నానంటే, మీరందరూ కలిసి ఒక మందిరం లేదు, ఏమంటే ఒక మందిరం లేదు, కానీ ఒక ఇంటి వరండాలో మీరు ఎలా కూర్చుని ఉన్నారు. యేసునామములో మీ అందరి ప్రార్థన, మీ అందరి విశ్వాసాన్ని బట్టి మరలా ఇదే రోజులకి మీకు ఒక మంచి మందిరాన్ని ప్రభు ఇచ్చునుగాక. దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు గనుక ఆయన ఎప్పుడూ గొప్ప కార్యాలే చేస్తాడు. గొప్ప కార్యాలు మన జీవితంలో జరగాలి అంటే మనం నమ్మాలి, విశ్వాసం ఉంచాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు మన పరిస్థితులన్నీ కూడా మనకు అనుకూలంగా మార్చి మనల్ని బట్టి ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. నమ్మిన వారు ప్రభువును స్తుతించండి. హల్లెలూయా. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. అమ్మ, మీలో ఎవరైనా నన్ను ఎప్పుడైనా చూసారమ్మా? చూడలేదు కదా, పోన్లే, వెరీ గుడ్. రండి, మీకు ఏ వాక్యం తెలియపరచాలని ఆశించి నా దగ్గర ఏమి కాగితం ముక్కలు ప్రసంగాలు కానీ, లేకపోతే ఎవరో చెప్పినవి చెప్పడం కానీ అదేమీ ఉండదు. అలాగని పాస్టర్ గారు సన్నంగా ఉన్నాడు, 10 నిమిషాల్లో ముగిస్తాడు అనుకుంటే పొరపాటే.
ఏమంటే నేను గంటలు గంటలు మాట్లాడగలను, మీరు వింటానంటే ఏమంటే తెల్లవారు 7 గంటల వరకు ఇదే వాయిస్తో కూడా మాట్లాడగలిగిన గొప్ప దైవ శక్తిని దేవుడు నాకు ఇచ్చాడు. అయితే ఏదేమైనా ఏమి మాట్లాడాలి ప్రభువా? ఎందుకంటే నా పనుల మీద, ఈ మధ్యకాలంలో అనేక పనుల మీద నేటికి దాదాపు 6 రోజుల నుండి ప్రతిరోజు కూడా ఏదో ఒక మీటింగ్లో నేను బోధిస్తూ ఉన్నాను. రేపు వచ్చే నెల 9వ తారీఖు వరకు కూడా కంటిన్యూగా ఆడితే ఎండిన జీవితాలు సిగిరించబడతాయి. ఆయన మాట్లాడితే కన్నీళ్ళు సంతోషంగా మారిపోతుంది. ఆయన మాట్లాడితే పరిస్థితులన్నీ మారిపోతాయి. ఏదేమైనా ఇప్పటికి 2 రోజులు అనుకుంటా, అవునండి, రెండో రోజుల్లో నేను మీ యొక్క మీటింగ్లో పాల్గొన్నాను. నా తండ్రి నామంలో ఒక మంచి దైవజనుడిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ దీవిస్తున్నాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. అయితే ప్రియులారా, ఇది ఉపవాస ప్రార్థన గనుక, ఉపవాస ప్రార్థన అనేటప్పటికి మనందరికీ కూడా యోవేలు గ్రంథమే గుర్తుకొస్తుంది. యోవేలు గ్రంథాన్ని గుర్తుకొస్తుంటుంది. అయితే కొద్ది నిమిషాలు మీకు ప్రత్యేకంగా ఉండుట కొరకు నేను కూడా యోవేలు గ్రంథంలో నుండి కొన్ని మాటలు మీ కొరకు తెలియపరుస్తుంటాను. బైబిల్ గ్రంథాన్ని అందరూ తెరవగలుగుతుంటారా? యోవేలు గ్రంథము ఏమంటే తీసిన వారు ఎదుటి వారు కూడా తీసుకొనుటకు వీలుగా ఉండుట కొరకు ఏమండి యోవేలు గ్రంథము భక్తుడైన ఏమండి ఆ యిర్మీయా గారు ఏమండి రచించిన చక్కని భాగాల నుండి యోవేలు గ్రంథము తీసుకుంటారా? అందరూ కూడా తెరవాలి. 2వ అధ్యాయము, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము. ఎవరైనా మీలో ఒక్కరు ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్ఫూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. చాలు దేవుని బిడ్డలారా, ఈ ఒక్క మాట కొరకు మీతో కొన్ని మాటలు నేను మాట్లాడుతుంటాను. దయచేసి వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు వాక్యాన్ని మీరు చదువుతూ ఉన్నప్పుడు శ్రద్ధ కలిగిన వారిగా, భక్తి కలిగిన వారిగా, లూదియ హృదయము తెరవబడిన విధంగా దేవుడు మీ అందరితో మాట్లాడుట కొరకు అందరూ కూడా దేవుని వైపు చూడాలి, దేవుని మాట వినాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. ఎందుకంటే వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలుగును అని బైబిల్లో రాయబడింది. ఈ రాత్రి చీకట్లో ఉన్న మీ జీవితాలకు వెలుగు కలగాలి అని, అనారోగ్యంతో ఉన్న మీ జీవితాల్లో ఆరోగ్యం కలగాలని, ఈ రాత్రి మానసికంగా కృంగిపోయిన వారిని దేవుడు చేయి పట్టుకుని లేవనెత్తాలని, భక్తిలో పడిపోయిన వారిని నా యేసు ఏడంతలుగా అభిషేకించాలని కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు ఇష్టపడగలిగితే లూదియారాగా మీ హృదయం కూడా దేవుని వైపు త్రిప్పండి. కొద్ది నిమిషాలు సమయాన్ని చూడొద్దు, కొన్ని నిమిషాలు పరిస్థితులు చూడొద్దు, కేవలం దేవుని చూడండి. ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. ఈ వాక్యం ద్వారా మీ జీవితంలో దేవుడు ఒక ఘనమైన కార్యాన్ని చేయబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతిద్దాం. మరి ఏంటి వాక్యము, ఏంటి వాక్యము అని మనం ఆలోచిస్తే భక్తుడు చెబుతున్నాడు, ఇప్పుడైనను, చెప్పండి, ఇప్పుడైనను అంటే గతం వేరే, గతకాలం వేరే. దేవుడు నీకు మరొక ఆపర్చునిటీ ఇస్తున్నాడు, దేవుడు నీకు మరొక అవకాశం ఇస్తున్నాడు. ఓ ప్రియమైన సంగమా, ఈ మైకా స్వరం వింటున్న నా తల్లిదండ్రులారా, గ్రామస్తులారా, మీ అందరికీ కూడా అద్భుతమైన సందేశాన్ని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకు చెప్తున్నాను తెలుసా? నేను భారతదేశంలో పుట్టిన వారిని, నేను భారతదేశంలో ఉన్న ప్రజలను ప్రేమించే వారిని, భారతీయులందరూ ఉగ్రత నుండి తప్పించబడాలని ఒక మంచి తపనతో ప్రార్థనాపూర్వకంగా ఏమండి ముందుకు వెళ్ళేవాడిని కనుక ఈ గ్రామంలో ఉంటున్న వారందరినీ కూడా కొద్ది నిమిషాలు, నువ్వే కులమైనా నువ్వే మతమైనా దేవుని మాటలు విను. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమిస్తున్నాను. నిజమే, నా కుటుంబీకులైన మిమ్మల్ని అందరినీ, గ్రామాన్ని అందరిని ప్రేమించి ప్రేమతో మీకు ఈ అమూల్యమైన మాటలు తెలియపరుస్తున్నాను. వినగలవా?
గ్రహించగలవా? ఈ మాటను నువ్వు ఈ మాట ప్రకారంగా చేయగలవా? దేవుడు నీ ఇంట్లో ఘన కార్యాన్ని చేయబోతున్నాడు, అద్భుతమైన కార్యాన్ని చేయబోతున్నాడు, ఆశ్చర్యమైన కార్యాన్ని చేయబోతున్నాడు. అది ఎప్పుడో కాదో, ఇదిగో దేవుడు అంటున్నాడు ఈ రాత్రి, ఇప్పుడైనా సరే, ఇప్పుడైనా సరే ఉపవాసం ఉండి ఆ కన్నీరు విడుచుచు దుఃఖించుచు. ప్రియులారా, ఎంత గొప్ప దేవుడో. మనం కొన్నిసార్లు పరిస్థితులను చూసి బాధపడుతూ ఉంటాం. అయ్యో, నాకు వెనకాల ఎవరూ లేరు, నన్ను ఆదరించేవారు ఎవరూ లేరు, నన్ను బలపరిచేవారు ఎవరూ లేరు, నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు, ఎందుకు నా బ్రతుకు, నేను దేన్ని ఉద్ధరించాలి, నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టింది. చాలా మంది ఏం చేస్తుంటారంటే, ప్రభువా నీ దయ ఉంటే నన్ను చంపేనాయనని ప్రార్థన చేసే వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ భక్తుడైన యోబు లాంటి వారు, ఏలియా లాంటి వారే ఏమండి శ్రమలు తట్టుకోలేక, బాధలు తట్టుకోలేక, ఏమండి వస్తున్న ఇబ్బందులు ఎదుర్కోలేక, ఎంత మట్టుకు చాలు ప్రభువా, ఇంకుండి నేను ఏమి ఉద్ధరించాలి, ఇంకుండి నేను ఏమి సాధించాలి, నా పితరుల కంటే గొప్పవాడు కాదు కదా, నన్ను నువ్వు కొనుపో, లేకపోతే నన్ను చంపే, లేకపోతే నా ప్రాణాన్ని తీసుకో. దేవుని బిడ్డ, శ్రమను బట్టి, కష్టాలను బట్టి, అనారోగ్యం బట్టి, వ్యాధిని బట్టి, ఇంటిలో ఉన్న పేదరికాన్ని బట్టి ఒకవేళ నువ్వు కూడా అలాగ అనుకున్నావేమో, దేవుడు ఒక అద్భుతం ఈ రాత్రి మీ జీవితంలో చేయబోతున్నాడు. దేవుడు ఈ రాత్రి ఒక గొప్ప కార్యం మీ జీవితంలో చేయబోతున్నాడు. ఇదిగో బైబిల్లో అంటున్నాడు, ఇప్పుడైనా సరే. ఇంతవరకు అనవసరం, ఇంతవరకు నువ్వు పాపిగా ఉన్నావా? ఇంతవరకు పాపాలు చేసావా? పాపాలు పోగొట్టుకోవడానికి నోములు, వ్రతాలు, జపాలు, పూజలు, దానాలు, ఏంటి ధర్మాలు, పూజలు అన్నీ చేసావా? ఏమీ సాధించలేదా? కుటుంబంలో సంతోషం లేదా? అయితే యేసు మిమ్మల్ని పిలుస్తున్నాడు, యేసు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన మీకు శాంతిని ఇవ్వడానికి, ఆయన మీకు సమాధానాన్ని ఇవ్వడానికి. రాత్రి మీ అందరితో తెలియపరుస్తున్న మాటలు వినండి. ఇప్పుడైనా సరే అంటే చాలా మంది భక్తి పరులు ఉన్నారు భారతదేశంలో, అనేక మతాలు ఉన్నాయి. కానీ మనం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన వాళ్ళము. నా మందిరానికి పూజ చేసే పూజారులు వస్తుంటారు, ఏంటి నా మందిరానికి ముస్లిమ్స్ వస్తుంటారు. దేవుడు ఒక కులానికి కాదండి, యేసు అందరికీ ప్రభు. చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతించండి. హల్లెలూయా. అందరికీ ప్రభు అయిన దేవుడు. నువ్వు నశించుట ఆయనకి ఇష్టము కాదు, నువ్వు కన్నీరు పెట్టడం ఆయనకి ఇష్టము కాదు, నువ్వు కృంగిపోవడం ఆయనకి ఇష్టము కాదు. ఏడి నువ్వు బాధ చెబితే అందరూ అయ్యో నీ బాధ అలాంటిదా అని అంటారేమో కానీ నువ్వు బాధ చెప్పకుండా నేను నీ హృదయాన్ని ఎరిగిన వాడు నా దేవుడు. హల్లెలూయా. నీ హృదయాన్ని ఎరిగిన వాడు నా దేవుడు. నీ హృదయాన్ని ఎరిగి ఎదిగో దైవజనుడిగా నాతో మీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఇప్పుడైనా నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. ఏం చేస్తున్నాడండి? ఇప్పుడు అయినా నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. సమయాన్ని కాలయాపన చేసావు, సమయాన్ని వృధా చేసావు, అదని ఇదని అలాగని ఇలాగని నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకున్నావు. కానీ దాని ద్వారా నీకేమో ఉపయోగమో లేదు. దేవుడు నీ పరిస్థితిని చూసి ఆయన నీ మీద జాలిపడి ఏమంటున్నాడు తెలుసా? భ్రష్టులైన పిల్లలారా, దినమెల్లా నా రెండు చేతులు మీ వైపు చాపి మిమ్మల్ని పిలుస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టండమ్మా. అండ్ దినమంతా కూడా మన వైపు చేతులు చాపి పిలుస్తున్నాడు. ఎందుకు? ఆయన శాంతిని మనకి ఇవ్వడానికి, ఆయన నెమ్మదిని మనకి ఇవ్వడానికి, ఆయన మన కన్నీళ్లను బంగారు ముత్యాలుగా మార్చడానికి మనల్ని పిలుస్తున్నాడు. యేసు దగ్గరికి వస్తావా? నీ స్థితి మారిపోతుంది. యేసు దగ్గరకు వస్తావా? నీ పరిస్థితులు అననుకూలమైనవన్నీ అనుకూలంగా మారిపోతుంది. ఎంత వెనకాల ఉన్నా ఒక మంచి మాట చెబుతాను. వడ్డించేవాడు మనవాడు అయితేనంట, చెప్పండి, వడ్డించేవాడు మనవాడైతే అమ్మ నా ముఖం కనబడుతుందా? ఎలా ఉంది? గ్లామర్గా ఉందమ్మా. ఎక్కడో దూరం నుండి వచ్చానమ్మా. వాడిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అని ఒక పాట ఉంటుంది. మీరు విన్నారు ఎప్పుడైనా? విన్నారు, వెరీ గుడ్. అలాగ ఉన్నాను, కానీ దేవుడు నాలో ఉండి మీకు మంచి వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఆయన ఎందుకు పిలుస్తున్నాడు? ఎందుకు పిలుస్తున్నాడు? నీకు శాంతిని ఇవ్వడానికి, నీకు సమాధానం ఇవ్వడానికి. నేను ఇంకా వాడు చెప్పనా, నీకు తెలుసున్నా తెలియకపోయినా ఏది నువ్వు కోల్పోయావో అది మరలా ఇవ్వడానికి నా యేసు మిమ్మల్ని పిలుస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతించండి. యేసు నామములో మీరు పొందుదురుగాక, మీరు పొందుదురుగాక, అది మీకు జరుగునుగాక.
నమ్మండి, నమ్మండి, నమ్మండి. ఇదిగో ప్రభు అంటున్నాడు, ఇప్పుడైనా సరే. ఈ ఒక్క వచనం చాలాసేపు చెప్తానమ్మా, తిట్టుకోకండి. ఓకే, ఇప్పుడైనా సరే అంటే ఇప్పుడంటే ఇంతకు ముందు వరకు నువ్వు ఎలాగున్నా, ఎన్నోసార్లు దేవుడు పిలిచాడు పాస్టర్ గారు లాగా, ఎన్నోసార్లు దేవుడు నీతో మాట్లాడాడు, ఎన్నోసార్లు నిన్ను ఆహ్వానించాడు, కానీ నువ్వు వినలేదు, వినలేదు, వినలేదు. నువ్వు నశించిపోవడం ఆయనకి ఇష్టం కాదు, నువ్వు శ్రమ పడడం ఆయనకి ఇష్టం లేదు. అందుకనే దైవజనుడిని మీ ఊర్లో పెట్టి మీకు ఈ అద్భుతమైన వాక్యాన్ని బోధిస్తున్నాడు. అందులో అద్భుతమైన మాట ఏంటంటే, ఇప్పుడైనా సరే. ఏమండి, మీ అందరికీ తెలుసు కదా, ఒక మహాభక్తుడు. అతను ఎవరో తెలుసా? సౌలు. ఎవరండి? సౌలు. సౌలు దుర్మార్గుడు. సౌలేమి క్రైస్తవుడు కాదు, సౌలేమి ప్రార్థనాపరుడు కాదు, సౌలేమి రక్షింపబడినోడు కాదు, సౌలేమి కూడా ఏంటి ఇలాగా ప్రార్థనా కూడికలకు వెళ్ళేవాడు కానే కాదు. ఇష్టానుసారంగా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు అన్నట్లు తన సుఖాన్ని తాను అనుభవిస్తూ అనేక మందిని చిత్రహింసలు చేసేవాడు, అనేక మందిని బాధించేవాడు, అనేక మందిని ఏంటి ఎలాగంటే ఇష్టానుసారంగా మాట్లాడేవాడు. అలాంటి ఇష్టానుసారంగా మాట్లాడుతున్న సౌలు కొరకు మీలాంటి చిన్న సంఘము ప్రార్థించింది. హల్లెలూయా. సంఘము ప్రార్థించగా సంకెళ్ళు తెగిపోతాయి. సంఘము ప్రార్థించగా ఏంటి అద్భుతాలు జరుగుతాయి. యేసునామములో మీ 10, 20, 30, 50 మంది కూర్చోవడం కాదు, యేసయ్య నామములో ఒక మంచి మందిరంలో ఈ గ్రామం అంతా కూర్చునుగాక. ఎప్పుడో క్రిస్మస్ రోజును కాదు, ఎప్పుడో మీటింగ్ రోజును కాదు, ప్రతి ఆదివారం దేవుని వెతుక్కుంటూ ఈ గ్రామ ప్రజలు మందిరంలోకి వచ్చుదురుగాక. నేను తెలియపరుస్తున్నాను, సౌలు దుర్మార్గుడు, కానీ అయ్యా దర్శించండి అయ్యా, అయ్యా జ్ఞాపకం చేసుకోండి అయ్యా, అయ్యా నీవు ఆ సౌలుకు మారు మనసు ఇవ్వండి అయ్యా అని సంఘం ప్రార్థించగా దేవుడు సౌలుతో మాట్లాడుతున్నాడు. ఏమని? మధ్యలో బోల్డ్ అంతా అదంతా చెప్పాలంటే మీకు తెల్లారిపోతుంది. సౌలా, సౌలా, నువ్వు ఎందుకు నన్ను హింసిస్తున్నావు అని నువ్వు అనుకుంటున్నా? నన్ను కాదు, నా ప్రజలు కాదు, హింస పడేది, కష్టపడేది, శ్రమ పడేది నువ్వే. అర్థమవుతుందా? ఏమి లేదు, గుర్రం మీద నుండి క్రింద పడ్డాడు. అండ్ ఈరోజు చేతిలో ఒక 500 రూపాయలు ఉంటే ఈ కళ్ళజోడు ఎక్కడికి వెళ్తుందమ్మా? అదిగో పైకి వెళ్తుంది. అంటే కళ్ళు ఎక్కడికి ఎక్కినట్టు? అది ఈ రోజుల్లో మనం చూస్తే మన గ్రామాల్లోనూ లేకపోతే మన ఇంట్లోనూ కూడా ఉంటూ ఉంటాయి. ఎంత హెచ్చించబడినా దేవుడి దగ్గర అణిగి మణిగి ఉన్నవాడు ఈ లోకమును సొంతము చేసుకుంటాడు. సౌలా సౌలా అన్నప్పుడు ఇతను ఏమంటున్నాడు తెలుసా? నువ్వెవడవో. అదేనమ్మా ఏమన్నాడండి? నువ్వెవడో. మర్యాద ఉందా? ఏమండి మర్యాదగా మాట్లాడా? అతను ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు? సావు బ్రతుకుల్లో ఉన్నాడు. ఏమండి సహాయం చేసే వాడు లేని స్థితిలో ఉన్నాడు. అతను ఏ స్థితిలో పడ్డాడో కూడా తెలియని పరిస్థితిలో ఒక మహాత్ముడు సౌలా అని పేరు పెట్టి పిలుస్తుంటే, అయ్యా నాయనా నువ్వెవరవో నాకు తెలియదు, కానీ నా పేరు పెట్టి పిలిచావంటే నేను నీకు తెలుసు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతించండి. నా పేరు పెట్టి పిలిచావంటే నేను నీకు బాగా తెలుసు. నాకు కళ్ళు పోయి ఉన్నాయ్యా, ఇదిగో దారిలో పడిపోయాను, అన్నీ ఉన్నప్పుడు నా చుట్టూ చాలా మంది ఉన్నారు, ఇప్పుడు ఎవరు నా దగ్గర ధనం ఉందనుకుంటున్నావా? బలం ఉందనుకుంటున్నావా? నీ చుట్టూ కొంతమంది ఏడు కూర్చున్నారు అనుకుంటున్నావా? మంచిదే. ఒక్కరోజు నువ్వు హాస్పిటల్లోకి వెళ్తే నీ దగ్గర ఉన్నవాడు ఎవడో నీకు కనబడడు. నీకే కాదు, అన్నీ ఉన్నప్పుడు అందరూ వస్తారు. శ్రమ కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, వ్యాధి కలిగినప్పుడు ఎవడో రాడో, అప్పుడు నా యేసయ్య మాత్రమే వస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతించండి. సౌలా సౌలా అంటూ ఉన్నవాడు ఏమన్నా నువ్వెవడు అన్నాడు. ప్రభు చెప్పడా లేదా? నేను ఎవరినో నీకు చెబుతాను, నేను ఎవరినో నీకు బోధిస్తాను. ఇదిగో ఏ ప్రజలకైతే వ్యతిరేకంగా ఉంటున్నావో, ఏ ప్రజలనైతే నాశనం చేయాలనుకుంటున్నావో, వారు ప్రార్థన చేసే వారు దేవుణ్ణి నేను నిన్ను నాశనం చేయను, నేను నిన్ను రక్షించుకుంటాను. హల్లెలూయా. దొంగలు మారిపోతున్నారు, వ్యభిచారులు మారిపోతున్నారు, మాంత్రికులు మారిపోతున్నారు. అనేక మంది ప్రభు దగ్గరకు వస్తుండగా దేవుని బిడ్డలుగా మన హృదయాలు మాత్రము ఇంకా మారడం లేదు. ఈ రాత్రి నేను తెలియపరుస్తున్నాను, సౌలుతో దేవుడు మాట్లాడాడు. 3 రోజులు కన్నీటితో ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. నేను ఒక మాట చెప్పనా, ఉపవాసం కన్నీటితో ప్రార్థన చేయగా ఏమండి నిజమైన పశ్చాత్తాపం వస్తుంది, వాడు లోకానికి వెలుగుగా ఉండిపోతాడు. దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను లోకానికి వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించిన వాడు కూడా లోకానికి వెలుగుగా ఉంటాడు. మీరు అనేక మంది చీకట్లో ఉన్న వారిని నా యేసు మందిరానికి మీరే నడిపించుదురుగాక. నా యేసు పనిలో మీరు కూడా భాగస్వాములుగా ఉందురుగాక. భలా మంచి నమ్మకమైన వాడా, నువ్వు చిన్న విషయంలో నమ్మకంగా ఉన్నా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నానని ప్రభు చెప్పునుగాక. ఇదిగో నేను తెలియపరుస్తున్నాను, సౌలు సమయాన్ని వినియోగించుకున్నాడు. దుర్మార్గుడే, ఏడు దొంగ, దోసుకున్నవాడు వ్యభిచారే. కానీ దైవ దర్శనం వచ్చినప్పుడు ఆ సౌలు కాస్త